ఇది సర్వీస్ రోడ్. సర్వీస్ రోడ్ ఎంత దారుణంగా ఉంటుంది ఎట్లా? హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కదా సర్వీస్ రోడ్. 300-400 meters. సరే.
లేదు, రోడ్ ఎగ్జిస్టింగ్ ఒక 30 40 ఫీట్ ఉంది సార్. కొంచెం అటు చేసి ఇటు పక్క జరిపితే జస్ట్ ఒక 200 అడుగుల తర్వాత మళ్ళీ ఈ తార్ రోడ్ ఉంటుంది సార్. ఈ రోడ్డు కట్ చేసుకోవాలి, టర్న్ అవుతుంది.
అంటే టర్న్ అవుతుందా ఇట్లా? సరే, టర్న్ అవుతుంది. ఇది స్ట్రైట్గా చేసేస్తారు.
స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోతుంది సార్ రోడ్డు.
సరే.
ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ మేము చూస్తున్నాం సార్.
ప్రైవేట్ ల్యాండ్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్లో పెట్టాలి.
Government land
divert చేసి ఇటు తీసుకువెళ్ళాలి.
ఇది మనం చేసి ఇది మీకు ఐడియా ఉంది కదా, ఎంత రోడ్డు ఇది వెడల్పు?
మరి ఇక్కడ వరకు ఉందా? లేదు కదా, జస్ట్ ఊరికే ఈ డ్రైనేజ్ కెనాల్
పొలం
ఇది కూడా అట్లాగే వచ్చి టర్న్ చేశారు.
అవును, ఒకసారి ఈ టర్న్ అక్కడ ఒక టర్న్ అక్కడ మెట్లు అవన్నీ కట్ అవ్వాలి కట్ అవుతాయి సార్.
అన్నీ డెవలప్ చేయలేము కదా.
మరి డ్యామేజ్. కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్ కోసం.
లెవెలింగ్ ఎంత చేశారు? Community hall
ఇది ప్రైవేట్ ల్యాండ్ సార్, ఇది మళ్ళీ లేదు సార్, స్టార్ట్
కొనలేదా మనము? కొనవచ్చు కదా, ఇట్లా స్ట్రైట్గా రోడ్ వేసుకో. ఇక్కడ నుంచి ల్యాండ్ స్టార్ట్ అవుతుందా? గంట తర్వాత
ఊర్లోంచి హైవే కదా.
నుంచి నేరుగా హైవే కనెక్ట్ అయ్యింది.
ఇది ఆ టవర్ ఉన్నది హైవేయా?
కాదు సార్, దాని తర్వాత railway track,
దాని తర్వాత highway Track.
Railway track.
అదిగోండి railway track tower.
దాని తర్వాత Railway track.
Railway track after ఊళ్ళో టౌన్, ఊళ్ళో నుంచి మనం
రైల్వే ట్రాక్. అవును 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 అవును, ఓకే ఓకే, అట్లా వస్తుంది.
ఆవిడ గేదెలు తీసుకొస్తుంది ఆ వెనక ఒక జెండా అలా అలా మొత్తం మనకి 270 ఏకర్స్ వస్తాయి సార్. ఇది
ఇక్కడ ఇది అంటుంది.
ఆ జెండా, ఆ జెండా అలా.
ఇది 2 ఏకర్స్ ఉందా?
293 సార్.
ఓ
300 పైన.
లేదు, 293 ఇచ్చారు సార్ ప్రస్తుతానికి.
లేదు, 290.
మీకు Layout map.
ఓ ఇదే. Okay,
ఇది మొత్తం కాలువ సార్.
ఎక్కడ ఉంది కాలువ? ఇదే.
ఇది కాలువ
ఇదే ఇదే సార్.
ఈ కాలువ అక్కడ నుంచి అలా కంటిన్యూగా
మొత్తం ఎక్స్టెండ్ సార్. ఇక్కడ వరకు మేము ఏం చేస్తున్నామంటే ఈ వర్క్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాం sir. So that this is 80 feet road.
చేస్తుందా ఈ రోడ్?
ఆ రోడ్ సార్. మిమ్మల్ని అడిగింది
ఓకే, అదే కదా.
లాస్ట్ టైం సార్ మనం అవతల ఎండ్లో ఆ
మీరు.
నేను అక్కడ నుంచి చూసా.
చెరువు గట్టు మీద నుంచి అలాగ వచ్చి అక్కడ చూశారు సార్ తమరు ఆ చివర.
Correct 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 correct.
ఈ డొంకపార.
అక్కడి నుంచి లోపల వచ్చి ఏ చెట్లు పెద్ద
ఈ పెద్ద చెట్లు, పెద్ద చెట్లు కనపడుతున్నాయి సార్, గుంపుగా గుంపుగా.
బుష్ గుంపుగా అది.
అది ఇది సార్.
ఓ, దాని తర్వాత మళ్ళీ ఉంది అటువైపు.
ఉంది సార్, ఇదే ఎక్కువ ఉంది సార్, ఇదే ఎక్కువ ఉంది ఈ ఎక్స్టెంట్.
అటే ఎక్కువ ఉంది సార్.
అందుకే మీరు ఒకవేళ
ఇక్కడ నుంచి 1 kilometre, that's the best way అది.
and that road is very nice sir.
Sub station opposite sir direct.
అది ఒక్కటే ఏంటంటే మీరు ఇక్కడ నుంచి మాకు ఒక కొంచెం road వైర్కి ఇస్తే ఒక 50 ఆడ మీరు కాలువలో వచ్చారు కదా సార్, అది
Will see that, will do that.
అవును, నేరో.
కొంచెం అప్రోచ్ రోడ్డు చాలా బాగా. కానీ సార్ కూడా అదే
ఇది బెటర్,
ఇది సార్, అవతల సైడ్ చూస్తే ఇంకా మనకి లుక్ బాగుంది.
బాగుంటుంది. అదే అటువైపు నాకు అది ఐడియా ఉంది, ఇటువైపే చెట్లు
బాగుంటుంది. లాస్ట్లో ఇక్కడ ఏమైందంటే సార్, ఇక్కడ ఒక్క చోట ఒక
మంది they can come and join sides.
But ఇక్కడ రాళ్ళు వేస్తాం సార్. అంటే ఈ ఏరియా కొంచెం రాళ్ళు వదిలేస్తాం,
పర్వాలేదు పర్వాలేదు అక్కడ
రాళ్ళు
వదిలి.
వదిలేస్తాం.
ఎందుకు చేస్తున్నాం అలా
వైజాగ్ మన 1.5
అక్కడ ఎక్వైర్ చేశారు సార్, చేశారు సార్.
చేస్తున్నాం.
అది సార్
ఆర్డీఓ గారు
ఇది ఇంకా
ఇదిగోండి.
ఇక్కడ ఇంకేం లేదు.
ఓకే, అక్వైర్ చేస్తున్నామా? చేయాలి అక్వైర్
లాస్ట్ చేసాం, తీసాం సార్ సబ్సిడీ.
చేయాలి.
అవును సార్, ఇది చేయాలి, ఫార్మేషన్ చేయాలి సార్. ఇక్కడ ఏంటంటే క్లియరెన్స్ 70 ఎకరాల దాకా ఉంది సార్, ఐడెంటిఫై చేస్తాము.
చెప్పన్నా.
సో అది కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ 6 డేస్ నుంచి వర్క్ స్టార్ట్
ఓకే ఓకే
దీనికైతే పెద్ద అది వచ్చేసి 12,000 ప్లాట్స్ వస్తాయి సార్. రెండు మల్లేశ్వరపురం ఇది వచ్చేసి 8,184 వస్తాయి.
ఉన్నాయి. అప్రోచ్ రోడ్డుకి నిన్న.
ఏరియా అంతా సార్.
అవును అవును
ఇప్పుడు ఇదంతా పెట్టాము సార్.
పెట్టాం కదా, ప్రపోజల్ చేయండి. That is మీరు పెట్టేసేయండి డెవలప్.
అది గిన వస్తే సార్ వెరీ.
ఓవరాల్ అప్రోచ్ బాగుంటుంది. మళ్ళీ కొత్త వన్స్ లేఅవుట్ అయిన తర్వాత అక్కడ ల్యాండ్ ఎక్విషన్ ఏమి ఉండదు. ఇప్పుడు ఏదైనా సేవింగ్ ఉంటే బెటర్ చేసేయండి.
పెట్టేస్తాం. ఇప్పుడే ఐడెంటిఫై చేసి ల్యాండ్.
చేసేయండి. మనకి ఎంత 2 ఎకర్ అయితే
బీటీ రోడ్ కలిపేస్తాం.
ఇక్కడ తర్వాత
జామాయిల తోట తర్వాత. జామాయిల తోట తర్వాత.
తర్వాత చూద్దాం అది.
ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ కింద ఒంగోలు నియోజకవర్గంకి అర్బన్ లేఅవుట్ దాదాపుగా ఒక 25,000 మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. మల్లేశ్వరపాలెం, అగ్రహారము, తర్వాత ఇక్కడ ఉంటున్న వెంగముక్కపాలెం, ఇది మూడు చోట్ల కలిపి 520 ఎకరాలు ఇప్పుడు దాకా ల్యాండ్ ఎక్విషన్ ఐడెంటిఫై చేసేసి దాంట్లో ఆల్రెడీ 435 ఎకరాలకి అక్విషన్స్ కంప్లీట్ చేసి దాదాపుగా 166 క్రోర్స్ రైతుల ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది కాంపన్సేషన్ అమౌంట్. ఇప్పుడు already survey and small small jungle clearances ఈ వర్క్లన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టాము. రమణ అగ్రహారంలో ఈ అప్రోచ్ రోడ్డు ప్లస్ సబ్సిక్వెంట్గా వాళ్ళకున్న డ్రైనేజెస్ సమస్యలు ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఇప్పుడే సరి చేయాలి కోసము ఆల్రెడీ కూడా మనకున్న ఉనుడా ఏజెన్సీస్ ప్లస్ అర్బన్ ఇంజనీర్స్తో ఆల్రెడీ ప్లానింగ్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా ఈ ఏరియాలో mostly gravel based red soils ఉండడం వలన మనకి డ్రైనేజ్ అంత పెద్ద ఇబ్బంది లేదు. మల్లేశ్వరపాలెం అండ్ అగ్రహారంలో కూడా పక్కగా డ్రైనేజ్ చేయడానికి కూడా నియరెస్ట్ నెల కాలువ కానీ ఎన్ఎస్పి కాలువ కానీ దాని నుంచి ఈ డ్రైనేజ్ మినహాయించి అక్కడ వాటర్ స్టాగ్నేట్ చేయకుండా ఎట్లా తీసుకువెళ్ళాలని కూడా ప్రాపర్ ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ మనకి పట్టాలన్నీ కూడా ప్రింట్ అయి వచ్చేసింది, దాదాపుగా 25,000 పట్టాలు. ఇప్పుడు ఈ ఒక లాటరీ మూలంగా ఈ 25,000 మందికి కూడా ఎక్కడ ప్లాట్ అలాట్మెంట్స్ త్వరలో ఒక 2-3 డేస్లో చేసి ప్లాట్ మ్యాపింగ్ ప్రతి ఒక్క బెనిఫిషరీ ఆ ప్లాట్తో మ్యాప్ చేసేసి వాళ్ళకి పట్టాలో రాసి వాళ్ళకి ఇవ్వడం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. 2 వీక్స్లో ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో కూడా నైట్ అండ్ డే పని చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులందరూ కూడా ఎస్పెషల్లీ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఉన్డా అధికారులు అందరూ కూడా ఒక టీం వర్క్ చేసేసి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. మాత్రం కాకుండా వన్స్ వాళ్ళకి ప్లాట్ మ్యాపింగ్ అయిన తర్వాత ఈ basic plot I mean survey stones అన్ని పెట్టేసి roads, internal roads, jungle clearance అయిన తర్వాత లేఅవుట్ రూపం వచ్చిన తర్వాత ప్రజల్ని తీసుకొచ్చేసి వాళ్ళు వాళ్ళు ఉంటున్న ప్లాట్స్ వాళ్ళకి చూపించేసి చేయడం జరుగుతుంది. Then మనం ఒక రోజు మంచి రోజు చూసుకొని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మన పేద ప్రజలకి ఈ వాళ్ళ ఈ జగనన్న ఈ కాలనీ ఇనాగ్రేట్ చేసి వాళ్ళ చేలో ఈ పట్టాలు ఇవ్వాల్సిన కూడా ఖచ్చితంగా ఇన్వైట్ చేయడానికి ఉన్నాము. ఈ కార్యక్రమం చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసాము. సో రైతులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఒప్పుకొని చేస్తున్నాము. దీంట్లో ఎవరికి కూడా బలవంతం చేయట్లా. 1 or 2, I mean 20 days or 30 days ఉంటున్న చిన్న చిన్న పంటలు ఉంటుంది. బట్ రైతులు వాళ్ళు ముందుకు వచ్చేసి పర్లేదు నాకు కాంపెన్సేషన్ పడింది, మీరు క్లియర్ చేయండి అని కూడా చెప్పడం తర్వాత ఓన్లీ ఇది చేస్తున్నాం. ఎట్లాంటి బలవంతం చేయాలి.